ఈరోజు వరదానము: కళ్యాణకారి తండ్రి మరియు సమయం యొక్క ప్రతి సెకండు లాభాన్ని తీసుకునే నిశ్చయబుద్ధి నిశ్చింత భవ. ఏ దృశ్యం నడుస్తున్నా దానిని త్రికాలదర్శులుగా చూడండి. ధైర్యము మరియు ఉత్సాహంలో ఉండి స్వయం కూడా సమర్థమైన ఆత్మగా అవ్వండి మరియు విశ్వాన్ని కూడా సమర్థంగా చేయండి. స్వయం యొక్క తుఫాన్లో కదలకండి, అచలంగా అవ్వండి. ఏ సమయం లభించిందో, తోడు లభించిందో, అనేక ప్రకారాల ఖజానాలు లభిస్తున్నాయో వాటి నుండి సంపదవంతులుగా సమర్థవంతులుగా అవ్వండి. మొత్తం కల్పంలో ఇటువంటి రోజు మళ్ళీ రాదు. అందువలన అన్ని చింతలు తండ్రికి ఇచ్చి నిశ్చయబుద్ధి గల వారికాయి సదా నిశ్చింతంగా ఉండండి. కళ్యాణకారి తండ్రి మరియు సమయం యొక్క ప్రతి సెకండ్ యొక్క లాభాన్ని తీసుకోండి.